నమస్కారం, నేను doctor Varalakshmi, consultant in Medi nine. ఈరోజు మనం psoriasis వ్యాధి గురించి తెలుసుకుందాం. psoriasis అనేది ఒక చర్మ సంబంధమైన వ్యాధి. ఇది దీర్ఘకాలికంగా కొనసాగే వ్యాధి. అంటే చర్మం పొడిబారడము, చర్మం యొక్క మీద విపరీతమైన దురద, మంట, చర్మం పైపొర అన్నది పొలుసులు పొలుసులుగా రాలడం, ఇవన్నీ కూడా psoriasis యొక్క లక్షణాలుగా ఉంటాయి అన్నమాట. psoriasis అన్నది స్త్రీ పురుషుల్లో ఎవరికైనా వస్తుంది. కొంతవరకు ఎక్కువగా మగవారిలో ఎక్కువగా అన్నది వస్తూ ఉంటుంది. psoriasis ఏ వయసు వారికైనా రావచ్చు, చిన్నపిల్లల్లో కానీ పెద్దవాళ్ళకి కానీ ఎటువంటి వాళ్ళకైనా వస్తుంది. కొంతవరకు యుక్త వయసులో ఉన్న మగవారికి అన్నది ఎక్కువగా అన్నది వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ psoriasis యొక్క లక్షణాల గురించి తెలుసుకున్నప్పుడు చర్మం అన్నది పొడిబారిపోయి ఉండడము, చర్మం అన్నది పైపొర అన్నది త్వరగా పొలుసులు పొలుసులుగా రాలిపోతూ ఉంటుందన్నమాట. అంటే జనరల్గా మనకి చర్మం పైపొర అన్నది ఒక ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి థర్టీ డేస్కి మనకి చర్మం పైపొర అన్నది రాలిపోతూ ఉంటుంది. కానీ ఈ వ్యాధి ఉన్న పేషెంట్స్లో ఏమవుతుందంటే చర్మం పైపొర అన్నది ఫ్రీక్వెంట్గా అంటే తరచుగా అంటే ఒక రెండు మూడు రోజులకి కూడా చర్మం పైపొర అన్నది రాలిపోయి పెద్ద పెద్ద పొలుసులాగా రావడము, విపరీతమైన దురద, మంట ఉండడము, పొలుసుల కింద మనకి చిన్న రక్తపు మరకలాగా ఉంటాయి. దీన్ని ఆస్పిడ్ సైన్ అంటాం. అంటే ఇది psoriasis వ్యాధి అని గుర్తించుకుంటానికి మనకి ఈ సైన్ అనేది ఉపయోగపడుతూ ఉంటుంది అనమాట. ఈ psoriasis రావడానికి కారణాల గురించి తెలుసుకున్నట్టయితే తీవ్రమైన మానసిక ఒత్తిడి, tension, stress, anxiety, emotional stress, కొన్ని రకాల గాయాలు తగిలిన ఇంజురీస్ అవుతున్నప్పుడు కానీ, కొన్ని రకాల జన్యుపరమైన కారణాల వల్ల కానీ, కొన్ని అన్నోన్ రీజన్స్ అంటే కొన్ని కారణాల వల్ల కానీ ఈ వ్యాధి అన్నది ఎక్కువగా వస్తూ ఉంటుంది. వాతావరణంలోని మార్పుల వల్ల కూడా చల్లటి గాలికి కానీ చల్లటి వాతావరణానికి కానీ ఈ వ్యాధి అన్నది ఎక్కువగా సివియర్ అయ్యే అవకాశం అన్నది ఉంటూ ఉంటుంది అన్నమాట. ఈ psoriasis లో చాలా రకాలు ఉన్నది ఉంటూ ఉంటుంది. మనం కొన్ని రకాల గురించి తెలుసుకుందాం. Scalp psoriasis, palmoplantar psoriasis, guttate psoriasis, pustular psoriasis, inverse psoriasis, ఇలాగ చాలా రకాల psoriasis అన్నది ఉంటూ ఉంటుంది అనమాట. అంటే scalp psoriasis అంటే తల పైన భాగంలో మనకి స్కాల్ప్ మీద చుండ్రులాగా రావడము, చర్మం పెద్ద పెద్ద పెచ్చులాగా రావడము, చెవు వెనుక భాగంలో కూడా చర్మం డ్రై అయిపోవడము, దురదలాగా రావడము, పొలుసులు చేప పొలుసులాగా రావడము, దీన్ని scalp psoriasis అంటాము. పామో ప్లాంటార్ psoriasis అంటే మనకి అరిచేతులు, అరికాళ్ళు ఈ భాగాల్లో చర్మం పొడి బారిపోయి క్రాక్స్ లాగా రావడము, రక్త మరకలాగా రక్తం రావడము, దురద ఉండడము, దీన్ని పామో ప్లాంటార్ psoriasis అంటాం అనమాట. దీంతో పాటు ఇంకా గట్టెడ్ psoriasis, ఇన్వర్స్ psoriasis అంటాం. అంటే శరీర భాగాలు మడతల్లో అంటే చంక భాగాల్లో కానీ గజ్జల్లో కానీ బటక్స్ కింద చర్మం అన్నది ఎర్రగా పెద్ద పెద్ద ప్యాచెస్ లాగా రెడ్గా అయిపోవడము, దురద రావడము, ఇలాగన్నది ఉంటుంది. ఇవి కొంతవరకు ఇన్ఫెక్షన్స్ గురైతే కొంతవరకు నొప్పిలాగా రావడము ఇవన్నీ కూడా ఉంటూ ఉంటుంది, జ్వరం లాగా రావడం ఇవన్నీ కూడా psoriasis లక్షణాలు అన్నది ఉంటుంది. దీనికి అప్పటికప్పుడు టెంపరీగా మనం మెడిసిన్స్ యూస్ చేస్తాం. అంటే కొంతవరకు ఆయింట్మెంట్స్ యూజ్ చేయడం, స్టెరాయిడ్స్ యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే అప్పటికప్పుడు ఇంప్రూవ్మెంట్ అన్నది ఉంటూ ఉంటుంది. కానీ ఇది లాంగ్ రన్లో అంటే దీర్ఘకాలికంగా కొనసాగే ఒక మొండి వ్యాధి అనమాట. దీనికి మనం కరెక్ట్ అయిన మెడిసిన్ యూజ్ చేసినప్పుడు శాశ్వతంగా మనకు పరిష్కారం అన్నది జరుగుతూ ఉంటుంది. హోమియోలో చాలా రకాల మందులు ఉంటాయి మనకి psoriasis కి. సల్ఫర్, ఆర్సెనిక్ ఆల్బమ్, మెజీరియం ఇలా చాలా రకాల మందులు అన్నవి ఉంటూ ఉంటాయి. కానీ దాంట్లో మనం శరీర యొక్క రోగ లక్షణాలను తీసుకుని, అంటే ఈ psoriasis వ్యాధి అన్నది ఏమైనా ఆహారాలు తీ పదార్థాలు తీసుకుంటే పెరుగుతున్నదా, లేకపోతే దురద ఎటు ఎప్పుడు ఎక్కువగా ఉంటుంది, నొప్పి ఎక్కువగా ఎప్పుడు ఉంటుంది, మంట, ఈ చర్మ పొలుసులు అన్నది ఎట్లా రాలుతున్నాయి, ఆయనకున్న మానసిక లక్షణాలు అంటే స్ట్రెస్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, ఆయన యొక్క అన్ని లక్షణాలను పరిగణనలోకి తీసుకుని మనం హోమియోలో కాన్స్టిట్యూషన్ మెడిసిన్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల మనం యొక్క రోగికి శాశ్వత పరిష్కారం అన్నది ఇవ్వగలం. ఈ psoriasis అనేది ప్రాణాంతకమైన వ్యాధి ఏం కాదు, కాకపోతే ఇది దీర్ఘకాలికంగా కొనసాగుతుంది. అంటే సోషల్ ప్రాబ్లమ్స్ అన్న కొంచెం గ్యాదరింగ్స్ వెళ్ళినప్పుడు కానీ ఈ ఇబ్బంది అన్నది ఎక్కువగా ఫేస్ చేయడం అన్నది ఉంటుంది. అంటే ఆయనకు ఒక శారీరక లక్షణాలు ఆయన దానితో బాధపడుతుంటాడు, మానసికంగా బయటికి ఎక్స్పోజ్ అవుతున్నప్పుడు సోషల్ గ్యాదరింగ్స్లో ఈ చర్మం పై పొర అన్నది చాలా పొట్టు పొట్టుగా రాలిపోవడము, పొర ఎక్కడంటే అక్కడ మనం నడిచినప్పుడు కూడా పొట్టులాగా రాలిపోవడంతో ఇది ఒక సోషల్ ప్రాబ్లంగా కూడా ఆయనకి ఇబ్బందిగా అన్నది ఉంటూ ఉంటుంది. ఇటువంటి కండిషన్స్లో మనము దీర్ఘకాలికంగా ఈ వ్యాధి అనేది కొనసాగేది కాబట్టి మనం హోమియో మెడిసిన్ అనేది యూస్ చేసుకుంటే మనం కంప్లీట్గా దానికి క్యూర్ అన్నది చెప్పగలుగుతాం. మనకి హోమ్ మెడినైన్లో ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుందంటే ఆయన మానసిక శారీరక లక్షణాలను తీసుకుని మెడిసిన్ ఇవ్వడంతో పాటు ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి అంటే డైట్ చెప్తాము, ఎటువంటి ఎక్సర్సైజెస్ తీసుకోవాలి, అంటే ఇమ్యూనిటీ అంటే వ్యాధి నిరోధక శక్తి పెంచడానికి ఎటువంటి పద్ధతులు పాటించాలి, ఇవన్నీ చెప్తాము. medi nine అన్నదే మనం మే M for medicine, E for exercise, D for diet, I for immune boosters అన్నమాట. ఇవ్వడంతో పాటు మనకి ఈ దీర్ఘకాలికంగా కొనసాగే వ్యాధులకి హోమియో మెడిసిన్స్తో మనకు సరైన పరిష్కారాలు అన్నది చూపగలుగుతాము. మీకు కంటిన్యూస్గా మెడిసిన్ యూజ్ చేయడం వల్ల ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీకు ట్రీట్మెంట్ అన్నది ఉంటుంది. psoriasis వ్యాధి అన్నది దీర్ఘకాలికంగా కొనసాగినప్పుడు అది psoriatic arthritis అన్నది కాంప్లికేషన్స్ అన్నది వస్తుంది. అంటే జాయింట్ పెయిన్స్ అన్నది వస్తుంటాయి. అన్ని రకాల కీళ్ళల్లో ఈ వ్యాధి అన్నది నొప్పులు రావడము, కీళ్ళ వాతంలాగా అన్నది కన్వర్ట్ అవుతుంది. దీన్ని psoriatic arthritis అంటాం. ఇంకా లాంగ్ రన్లో అంటే దీర్ఘకాలికంగా psoriasis తో బాధపడుతున్నప్పుడు డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఈ కాంప్లికేటెడ్ కూడా వచ్చే అవకాశం అన్నది ఉంటుంది. కాబట్టి ఈ వ్యాధి అన్నది ఎక్కువ కాలం ఉండకుండా ఎక్కువ దీర్ఘకాలికంగా సఫర్ అవుతున్నప్పుడు మన medi nine అన్నది ట్రీట్మెంట్ తీసుకోండి, మీకు శాశ్వత పరిష్కారం అన్నది ఉంటుంది. మీకు ఎటువంటి సందేహాలు, సమస్యలు ఉన్నా మన medi nine సంప్రదించండి, మీకు శాశ్వత పరిష్కారం అన్నది దొరుకుతుంది. Okay, thank you. సోరియాసిస్కి సంబంధించి మీకు ఎటువంటి సందేహాలు, సమస్యలు ఉన్నా మీరు medi nine సంప్రదించండి, మీకు శాశ్వత పరిష్కారం అన్నది దొరుకుతుంది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీకు హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అయ్యేలాగా medi nine treatment ఇస్తుంది. Okay, thank you.